హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా ఇప్పుడు టైం అయితే 6 అయ్యిందండి. 6 గంటలకి తలుపు అయితే తీస్తున్నాను, మెయిన్ డోర్స్. బాగా తెల్లారిందండి. మామూలుగా అయితే లేవడం 5:30కి లేసాను. లేచి పప్పు అయితే నానబెట్టుకొని గారెల కోసం ఇంకా బ్రష్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు తలుపులు అయితే తీసేసి కిచెన్లోకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ వచ్చేసి కొన్ని అంట్లు ఉన్నాయండి. ఈ అంట్లు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి దోశ పిండి అండి. ఫ్రిడ్జ్లో తీయడం వల్ల కూలింగ్ ఉందని చెప్పేసి ఇలా వాటర్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు బౌల్స్ ఉన్నాయి కదండి, అవైతే క్లీన్ చేసుకోవాలి. ఈలోపు మా హస్బెండ్ కూడా లేచి బజార్కి అయితే వెళ్ళాడండి. పాల ప్యాకెట్ అలాగే చికెన్ తీసుకొస్తానని చెప్పేసి అయితే వెళ్ళాడు. ఇక ఈ పూట మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశలు అలాగే చికెన్ అండి, చికెన్ కర్రీ. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి మూవీకి అయితే వెళ్దామని చెప్పేసి అయితే మేము అనుకుంటున్నాము. కుబేరా మూవీకి అయితే వెళ్తున్నామండి. ఇంకా ఈ విధంగా బౌల్స్ అయితే క్లీన్ చేశాక మా హస్బెండ్ పాలైతే తీసుకొని వచ్చాడు. ఇంకా ఈ విధంగా కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇంకా కాఫీ తాగేసి అయితే వంట అయితే స్టార్ట్ చేయాలండి. ఇంకా కాఫీ అయితే తాగేస్తున్నాము. ఇంకా ఇది వచ్చేసి నానబెట్టాను కదండి గారెల కోసం అని చెప్పేసి, బాగా నానాయి. ఇంకా వెళ్ళే ముందు మిక్సీ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి పిండి. ఇంకా ఇక్కడైతే దోశల కోసం అని చెప్పేసి పిండి అయితే కలుపుతున్నాను. నువ్వు కలిపేసి ఇవ్వు, దోశలు నేను పోస్తాలే అన్నారా మా వారైతే. చాలా బాగా దోశలు వేస్తారండి ఆయన మాత్రం. ఇక అందుకని చెప్పేసి పిండి అయితే కలిపేస్తున్నాను. పిండి కలిపి పక్కన పెట్టుకొని ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. నేను ముందుగానే 1కి 4 సార్లు చికెన్ అయితే ఉప్పు పసుపు వేసి కలుపుకుంటాను. కలిపి క్లీన్ అయితే చేసుకుంటాను. క్లీన్ చేశాక అందులో ఉప్పు పసుపు కారం అలాగే ధనియాల పొడి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకొని ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకుంటాను. ఇంకా ఆ విధంగానే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే చికెన్ కర్రీ అయితే వండుతున్నానండి. ముందుగా ప్యాన్ తీసుకొని ఆనియన్స్, అలాగే కరివేపాకు, టమాటాలు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలండి. వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల పాటు చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా ఫ్రై చేస్తే ఏంటంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది చికెను. ఇంకా ఈ విధంగా 5 నిమిషాల పాటు మూత పెట్టకుండా ఫ్రై చేసుకొని ఇంకా ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని, చాలకపోతే కొద్దిగా వేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా ఉడికాక మీ గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకొని కలుపుకొని మూత పెట్టాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. యాక్చువల్గా మా కారం ఏంటంటే మంటుంది అని చెప్పేసి మంటుంది కానీ రంగు అయితే లేదండి, అందువల్ల తెల్లగా అనిపిస్తుంది మీకు కూర. అంతేగాని టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా ఈ విధంగా అయితే కొంచెం దగ్గర పడిన దాకా ఉంచేసి లాస్ట్లో గరం మసాలా వేసి కొత్తిమీర వేసి దింపేసుకోవడమే. ఇంక ఇక్కడైతే మా వారైతే దోశలు అయితే వేస్తున్నారు. ఇంకా దోశలు తినేసి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా మూవీకి అయితే వెళ్ళాలి. ఇంకా ఈ విధంగా మూవీ కోసం అని చెప్పేసి మాల్కి అయితే వచ్చామండి. జిఎస్ఎం మాల్కి అయితే వచ్చాము. ఇంకా మూవీ చూసేసి అటు నుంచి అటు రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. వెజ్ మంచో సూప్ అలాగే బిర్యానీ తినేసి ఇంటికైతే వెళ్ళాము. వెళ్ళాక కొంతసేపు నిద్రపోయామండి. 6 గంటలకు మెలకు వచ్చింది. ఇంకా లేచి మార్నింగ్ గారెలు నానబోసాను కదండి, ఆ గారె పిండి వేసుకున్నాను కదా, గారెలు అయితే వేస్తున్నాను. యాక్చువల్గా ఆయిల్ అయితే అయిపోయిందండి. మళ్ళీ ఇంకో కొత్త ప్యాకెట్ తీసి ఏం పోస్తాంలే అని చెప్పేసి ఉన్న ఆయిల్తోనే చిన్న బాండీలో ఈ విధంగా గారెలు అయితే వేస్తున్నాను.
ఇంకా అయిపోయాక ఈ విధంగా టీ పెట్టుకుంటున్నానండి. అంతేనండి వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thanks for watching.